ప్రభువైన నామంలో మీకు శుభము కలుగునుగాక గ్రీటింగ్స్ పి ఈ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపిదవు నీ కుడి చేయి నన్ను రక్షించను కీర్తన గ్రంథము నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము స్ట్రెచ్ ఫర్ థైన్ హ్యాండ్ థై రైట్ హ్యాండ్ షెల్ సేవ్ మీ సాటర్ వన్ థర్టీ ఎయిట్ సెవెన్ దేవుని యొక్క హస్తం నీ మీద ఉన్నది కనుక ఆయనే నిన్ను నడిపించుచున్నాడు నిన్ను బలపరచుచున్నాడు అనేక నేను చిక్కుబడి ఉండునను దానిలో నుండి ఆయన నిన్ను తప్పించను నేను నీకు తోడై ఉన్నాను భయపడకము దిగులు పడకము జడియకము నేను నిన్ను బలపడుతును నీతి అను నా దక్షిణ హస్తము చేత నిన్ను ఆదుకునని ఆయన సెలవిచ్చుచున్నాడు కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా ఎటువంటి ఆపందులను చుట్టుముట్టినా ఆయన కుడి చేయి నిన్ను ఆదుకును ఆయన సాత్వికము నిన్ను గొప్ప చేయను నీవు అంధకారం అందు కూర్చునను ఆయనే నీకు వెలుగుగా ఉండును నీవు క్రిందపడినను ఆయన చేయి చాపి నిన్ను పైకి లేవనెత్తును ప్రార్థన హరిశుద్ర ప్రేమ నమ్మకం కలిగిన గొప్ప తండ్రి సర్వోన్నతమైన దేవ నీ గొప్ప నామమును బట్టి నీకే స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా స్వప్న సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నా తనకిచ్చినటువంటి కుమారుని విషయములో మీరే సహాయం దయచేయండి ప్రతి బలహీనతనంతటినీ ఈ నామములో కొట్టివేస్తున్నా మంచి ఆరోగ్యము చేత బలము చేత శక్తి చేత మీరే నింపమని ప్రార్థిస్తున్నాం కుటుంబమునంతటికి రక్షణ వాక్యమును అనుగ్రహించి గొప్ప దేవునిగా తండ్రివిగా రాజుగా అధిపతిగా ఎలుకూగా ఎబినేసరిగా మీరే ఉండి మమ్మల్ని అందరినీ నడిపించమని ఈ దినమంతా నీ సన్నిధి నీ కాపదని నీ భద్రత మాకు అనుగ్రహించమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తున్నారు